హాయ్ అండి, ఈరోజైతే చాలా మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనే కాదు, లంచ్లోనైనా తీసుకోవచ్చు, డిన్నర్లో అయినా తీసుకోవచ్చు. చాలా హెల్తీ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి దీనిలో. ఇటువంటి jower రోటి అండి ఇది. జొన్న రొట్టె చేయడం రాని వాళ్ళు ఈ విధంగా సింపుల్గా అయితే చేసుకొని తినేయచ్చు. దీనికోసం ముందుగా మనమైతే ఒక కప్పు రాగిపిండి అయితే తీసుకుంటున్నాము. తీసుకున్న 3 ఫ్లోర్స్ కూడా హెల్దీ, మంచి హెల్త్ పరంగా చాలా మంచి బెనిఫిట్స్ ఉన్న ఫ్లోర్సేనండి. నెక్స్ట్ ఒక కప్పు జొన్నపిండి, ఒక కప్పు రాగిపిండి, అలాగే 3 టేబుల్ స్పూన్ శనగపిండి అయితే తీసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా 3 రకాల పిండి అయితే తీసుకున్నాను. 3 కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా దీనిలో టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, అదేవిధంగా చిల్లీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. కావాలంటే ఇందులో కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ పిండిలో అయితే వేసుకొని కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకొని పిండిని కొంచెం గట్టిగా కలుపుకోవాలి. వాటర్ చూసుకుంటూ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి, లేదంటే పిండి అనేది లూజ్ అయిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాం కదా, కొంచెం వెయ్యాలి ఫస్ట్, పిండిని మిక్స్ చేయాలి. అలాగే రాగి పిండిలో చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి, మీ అందరికీ తెలుసు కదా. రోజు చేసుకునే బ్రేక్ఫాస్ట్లో ఈ రాగి పిండిని తీసుకున్నట్లయితే హెల్త్కి చాలా మంచిది. అలాగే ఫ్యాట్ని కరిగిస్తుంది, బీపీని కంట్రోల్లో ఉంచుతుంది. అలాగే ఈ రాగి పిండిలోని ఐరన్ అనేది ఎక్కువగా ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఉంటాయి. ఇది పెద్దవాళ్ళే కాదండి, చిన్నపిల్లలు కూడా పెట్టచ్చు. ఇందులో జొన్నపిండి తీసుకున్నాం కదా, అప్పటి కాలంలో జొన్నపిండి రాగిపిండి ఎక్కువ తినేవాళ్ళు కాబట్టి అప్పటి మనుషులు చాలా ఉక్కులాగా బలంగా ఉంటున్నారు. ఇటువంటి దాన్ని పిల్లలు పెట్టడం వల్ల వాళ్ళ బాడీ కూడా ఉక్కులాగా తయారవుతుంది. అదేవిధంగా ఇందులోని ఐరన్ అనేది రిచ్గా ఉంటుంది, కాల్షియం ఉంటుంది. ఈ విధంగా పిండిని అయితే కొంచెం కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేసి పిండిని చేత్తోనే ముద్దలాగా తీసుకొని పెనం మీద పెట్టి రొట్టెలాగా అయితే చేత్తోనే అదుముకుంటూ రొట్టెలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చేత్తోనే వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అలాగే శనగపిండి కూడా తీసుకున్నాం కదా, శనగపిండిలో ప్రోటీన్ అనేది ఎక్కువ ఉంటుంది, ఆకలి అనేది త్వరగా వేయదు. ఇది ఒక్కటి తిన్నా సరే చాలా హెల్తీగా ఉంటుంది. ఒక్కటి తింటే స్టమక్ ఫుల్ అవుతుంది.
అదేవిధంగా మనకి ఎవరైతే ఫ్యాట్ కరిగించుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళు ఇటువంటి బ్రేక్ఫాస్ట్ని తీసుకున్నట్లయితే హెల్త్కి మంచిది. అదేవిధంగా ఫ్యాట్ త్వరగా కరిగి వెయిట్ లాస్ అవ్వడానికి చాలా అయితే యూస్ఫుల్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా వన్ సైడ్ బాగా కాలిన తర్వాత రెండు వైపు టర్న్ చేసుకొని రెండు వైపు కూడా కాల్చుకోవాలి. దీన్ని ఏదైనా పికిల్తో తీసుకోవచ్చు, లేదా సబ్జీ ఏదైనా తీసుకొని దానితో తినొచ్చు, లేదా ఉత్తిగా అయినా సరే తినేయచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో చెప్పండి. అదేవిధంగా మిగతా పిండిని కూడా నేను ఈ విధంగా రొట్టెలాగా అయితే చేసి కాల్చుతున్నాను. మరిన్ని వెయిట్ లాస్ రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి friends. Okay friends, bye. Finally మా jower రోటి అయితే రెడీ అయిపోయింది.
Bye friends, thank you friends.
Okay friends.